My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
మరో నెల రోజుల్లో కొత్త వాము సీజన్ ప్రారంభం కానుంది. గుజరాత్లోని జామ్నగర్ మార్కెట్కు గత వారం 1200 బస్తాల సరుకు రాగా, అందులో 250 బస్తాల కొత్త సరుకు ఉంది. అయితే ఈ సరుకులో నాణ్యత కొంత తక్కువగా ఉంది. జనవరి మొదటి వారం నుండి కొత్త సరుకు రాబడులు భారీగా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం స్టాకిస్టులు సరుకు కొనుగోలు చేయడానికి అంతగా ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే మరో నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, తెలంగాణలోని వికారాబాద్తో పాటు మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ రాష్ట్రాల్లో కొత్త పంట ప్రారంభం కానుంది. మహారాష్ట్రలోని నందూర్బార్ మరియు అకోలా ప్రాంతాల్లో ఈ ఏడాది ఉత్పత్తి తగ్గింది. అయితే గుజరాత్లో యాసంగి సాగు భారీగా పెరిగే అవకాశముందని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం ఊంజా మార్కెట్కు సరుకు సరఫరా ఎడతెరిపి లేకుండా కొనసాగుతోంది. కొనుగోళ్లు బాగున్నప్పటికీ ధరలు మాత్రం ఆశించిన స్థాయిలో పెరగడం లేదు. వివిధ మార్కెట్లలో ధరల వివరాలు ఇలా ఉన్నాయి. జామ్నగర్ మార్కెట్. ఇక్కడ ప్రతిరోజు 50,000 బస్తాల కొత్త వాము వస్తోంది. దీని ధర క్వింటాలుకు 12,000 నుండి 16,000 రూపాయల వరకు పలుకుతోంది. ఇక 300 బస్తాల పాత సరుకు అమ్మకాల్లో నాణ్యమైన సరుకు 16,000 నుండి 17,000 రూపాయలు, మీడియం రకం 12,000 నుండి 12,500 రూపాయలు మరియు సాధారణ రకం 8,500 నుండి 11,000 రూపాయల ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్ నీమచ్ మార్కెట్. గత వారం ఇక్కడ 3000 బస్తాల వాము అమ్మకాలు జరిగాయి. ధరల వివరాలు చూస్తే, ఎక్స్ట్రా బోల్డ్ రకం 17,000 నుండి 18,000 రూపాయలు, నాణ్యమైన ఆకుపచ్చ సరుకు 13,000 నుండి 13,500 రూపాయలు, సాధారణ రకం 11,500 నుండి 12,000 రూపాయలు మరియు ఎరుపు రకం క్వింటాలుకు 9,500 నుండి 10,200 రూపాయల ధర పలికింది.